Hello hello welcome back. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. మన దేవాలయాల్లో ఉన్న బంగారం అక్షరాల ఎంతో తెలుసా? ఇరవై రెండు వేల టన్నులు. భారతదేశంలో ఉన్నటువంటి దేవాలయాలు అన్నిట్లో కలిపితే ఉన్నటువంటి బంగారం ఇరవై రెండు వేల టన్నులు. తిరుపతి లేకపోతే తిరువనంతపురం లేకపోతే పూరి ఇలా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రాలు అమేయమైన కనక వజ్ర వైఢూర్యాది సంపదతో ఈ రోజున ప్రజలందరినీ కూడా అబ్బురపరుస్తున్నాయి. ఈ ఆలయాలన్నీ కొన్ని వందల ఏళ్ల చరిత్ర గలవి, నిన్న మొన్న కట్టినవి కావు. పై మూడింటి గురించి చెప్పాలంటే వెయ్యి ఏళ్ల క్రితమే కట్టినటువంటివి అప్పటి రాజులు, దాదాపు థౌజండ్ ఇయర్స్. తర్వాత వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ వాళ్ళు రెండు వేల పదహారులో ఒక అంచనా వేశారు, భారతదేశంలో మొత్తం ఆలయాల్లో రమారమి ఎంత బంగారం ఉండి ఉండవచ్చు అని చెప్పి వేస్తే వాళ్ళు తేలింది ఏంటంటే రె ఇరవై రెండు వేల టన్నుల బంగారం ఉన్నట్లుగా తేలింది. మళ్ళీ ఇది కూడా ఇతర విలువైన వజ్రాలు, వైఢూర్యాలు, పచ్చలు, గోమేధికాలు, పుష్యరాగాలు ఇలాంటివి ఇంకా పురావస్తు సంపద ఇంకా ఉంటుంది. అలాంటివన్నీ కూడా లెక్క వేయకుండా చెప్పినటువంటిది ఇది. అవి కూడా లెక్క వేస్తే ఆ లెక్క ఎక్కడ తేలుతుందో మనం చెప్పలేము. అంత సంపద మన పూర్వీకులు ఇచ్చెళ్ళారనమాట. ఎంత విలువైన సంపదని దేవాలయాల్లో ఎందుకు భద్రపరిచారు పూర్వీకులు అని ప్రశ్నించుకుంటే అనేక విషయాలు తెలుస్తాయి. ఉదాహరణకి తిరువనంతపురంలోని అనంత పద్మనాభస్వామి వారి దేవాలయ నేలమాళిగల్లో దాచిన సంపద అంతా ఆనాటి ట్రావెంకోర్ రాజవంశీకులు తమ విదేశీ వ్యాపారం ద్వారాను, పన్నుల ద్వారాను, ఇతరత్ర పద్ధతుల ద్వారా చేకూరింది. ఆనాడు గుళ్ళు అనేవి కేవలం ఆధ్యాత్మిక కేంద్రాలు మాత్రమే కాదు, సామాజిక విద్యా కేంద్రాలు కూడా. అక్కడ చర్చలు జరిగేవి, విద్య గరపబడేది, వివిధ సాంఘిక కార్యకలాపాలు చోటు చేసుకునేవి. అందుకే ప్రాచీన ఆలయాలు వేటిని పరిశీలించిన చాలా విశాలమైన స్థలంలో కట్టబడి ఉంటాయి. మీరు చూడండి, చాలా విశాలంగా ఉంటాయి. కొన్ని మైళ్ళ మీరు కొలిస్తే కొన్ని మైళ్ళు ఉంటాయి ఒక్కొక్క గుడి అసలు, ఆ ప్రాకారాలు కానీ అవి కానీ. తిరుపతి స్వామి విషయానికి వస్తే ఏడు వేల ఎకరాల భూమి దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఉన్నది స్వామికి, తిరుపతి స్వామికి. పదహారు వేల కోట్ల రూపాయల నగదు బ్యాంకు డిపాజిట్లు ఉన్నాయి. ఇవిగాక ఇతర ప్రా మొత్తం ప్రాపర్టీని లెక్కిస్తే రెండు పాయింట్ రెండు ఆరు వేల కోట్ల రూపాయలని తేలింది. ఇది ఇప్పుడు మారి ఉండొచ్చు కూడా. అయితే బంగారం, వజ్రాలు, ఇంకా ఇతర విలువైన సంపద అది వేరేగా చెప్పాలి.
ఇక అనంత పద్మనాభ స్వామి వారి నేలమాళిగలు తెరిచేంత వరకు మన ఏడుకొండల స్వామియే సంపదలో నంబర్ వన్గా ఉండేవారు. వైష్ణోదేవి, సిద్ధి వినాయక స్వామి అంటే ముంబైలో ఉంది కదా ఆ గుడి, షిర్డి సాయిబాబా, గురువాయూర్, పూరి జగన్నాథ స్వామి, సోమనాథ ఆలయాలు దేశంలోని అత్యంత ధనిక ఆధ్యాత్మిక కేంద్రాల్లో కొన్ని. ఇవిగాక ఇంకా చాలా ఉన్నాయి. దేవాలయాలకి నాటి పాలకులు విరాళాలు ఇచ్చినప్పుడు తప్పనిసరిగా శాసనాలు వేయించేవాళ్ళు. ఏ కారణం చేత ఎప్పుడు ఇస్తున్నారు, ఎవరిస్తున్నారు అదంతా కూడా రాసేవారు దాంట్లో. అలాగే ఇతర రాజులు ఎవరైనా ఆలయాన్ని సందర్శించడానికి వచ్చినప్పుడు వారికి బహుమతుల కింద మరి దేవాలయానికి చెందినటువంటి సంపదని కొద్దిగా ఇచ్చేవాళ్ళు అన్నమాట. అంటే దేవాలయాన్ని సందర్శించినప్పుడు దానికి సంబంధించి అనమాట ఒక విట్నెస్ కూడా శిలప్పాధికారం అని చెప్పి ఒక తమిళ కావ్యం, ఒక ప్రాచీన తమిళ కావ్యం. దాంట్లో మరి చేరరాజు సెంగొట్టవన్ పద్మనాభ స్వామి వారి దేవాలయాన్ని సందర్శించినప్పుడు ఆయనకి బంగారు కానుకలు ఇచ్చినట్లుగా దాంట్లో రాయబడి ఉంది, ప్రస్తావించారు దాన్ని. హైందవేతరుల్ని తిరువనంతపురం, పూరి వంటి ఆలయాల్లోకి అనుమతించకపోవడం అనేది కొన్ని వందల ఏళ్ల నుంచే వస్తూ ఉన్నది. బహుశా దాని వెనుక ఉద్దేశం సంపద ఉండే ప్రదేశాలు ఇతరులకు తెలియకూడదని కావచ్చునేమో. ఇటీవల పూరి క్షేత్రంలో జగన్నాథుని రత్న భండారిని నలభై ఏళ్ల తర్వాత మళ్ళీ తెరిచిన వైనాన్ని చూశాం. బంగారం విషయంలో అనంత పద్మనాభ స్వామి, తిరుపతి స్వామి అంత స్థాయిలో కాకపోయినా మరి ఆయనకు కూడా బంగారం చాలా చెప్పుకోదగ్గ స్థాయిలో ఉంది ఆ ఆలయానికి. అలాగే జగన్నాథ జగన్నాథ స్వామి ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఆ దేవస్థానానికి దాదాపుగా ముప్పై వేల ఎకరాల స్థలం ఉన్నదండి. ఇది మన దేవాలయాల గురించి కొన్ని విశేషాలు, చాలా అపురూపరిచే విశేషాలు. అంటే పూర్వకాలం నుంచి అనమాట భక్తి శ్రద్ధలతో ఆ విధంగా మరి భారతదేశంలో రాజులు కావచ్చు, అప్పటి రాజులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఆ విధంగా అన్ని విరాళాలు ఆ విధంగా ఇచ్చారు. అవి ఇప్పటికి కూడా నిలిచి ఉన్నాయి. ఇది మనం ఈ రోజున ప్రస్తావించుకున్నాం. ఇంకొక ఆసక్తికరమైన అంశంతో నెక్స్ట్ వస్తాను. అంతవరకు సెలవు. Thank you very much for being with me. Have a nice day.